నీ పీరియడ్ ఉంది కదా, పీరియడ్ డేట్ నుండి ఒక వన్ వీక్ వెయిట్ చేయాలి. వన్ వీక్ అంటే వన్ డే టూ డేలకే కొంతమంది చెక్ చేసుకుంటారు, అప్పుడే చూపించదు. యూరిన్లో పాజిటివ్ రావాలంటే మనకి పీరియడ్ మిస్ అయిన తర్వాత వన్ వీక్ వెయిట్ చేసి చెక్ చేయాలి యూరిన్లో. అదే నీకు బ్లడ్లో తెలుసుకోవాలి, బ్లడ్ మదర్ బ్లడ్లోనే బీటా హెచ్సిజీ తెలుసుకోవాలంటే నీకు పీరియడ్ రాకన్నా ముందే వన్ వీక్ ముందే తెలిసిపోతుంది. అది బ్లడ్ టెస్ట్ మనకి ఇంట్లో చేసుకోవడానికి కుదరదు. ల్యాబ్కి వెళ్ళి మీరు సీరం బీటా హెచ్సిజీ అని బ్లడ్ శాంపుల్ ఇస్తే మీ పీరియడ్ కన్నా ముందు వన్ వీక్ ముందే మీరు ప్రెగ్నెంటా లేదా అని ఎగ్జాక్ట్గా చెప్తుంది. అందులో నెగిటివ్ వచ్చినంత మాత్రాన మనం భయపడాల్సింది లేదు. కొంతమందికి ఇంప్లాంటేషన్ కానీ ఎంబ్రియో ఫార్మేషన్ కానీ లేట్గా ఉండొచ్చు. దానివల్ల మనము ఇంకా పీరియడ్ వచ్చే టైం వరకు కూడా వెయిట్ చేసి blood serum beta H C G check చేసుకోవాలి. ఒక్కొక్కసారి యూరిన్ టెస్ట్లో టూ లైన్స్ వస్తాయి, స్కాన్లో చూస్తే ఉండదు, బీటా హెచ్సిజీ ఉండదు. సో యూరిన్ టెస్ట్ కన్ఫర్మేటివ్ కాదు. యూరిన్ టెస్ట్లో నెగిటివ్ ఉన్నంత మాత్రాన కూడా pregnancy లేదని చెప్పడానికి లేదు. యూరిన్ టెస్ట్లో ఫాల్స్ పాజిటివ్, ఫాల్స్ నెగిటివ్ ఉంటుంది. అంటే అది కన్ఫర్మేటివ్ టెస్ట్ కాదు, ఉందా లేదా అని చెప్పే ఒక స్క్రీనింగ్ టెస్ట్ మాత్రమే. కన్ఫర్మేటివ్ టెస్ట్ మనకు బ్లడ్ టెస్ట్.